Welcome to View Point. మనం రోజు తీసుకునే పసుపు, మిరియాలు, ఆకుకూరలు, క్యారెట్స్, నెయ్యి, అరటిపండ్లు, పల్లీలు ఇవన్నీ కూడా మన ఆరోగ్య సమస్యల్ని దూరం చేసి ఆరోగ్యాన్ని కాపాడేవే. అందుకోసమే ఖచ్చితంగా వీటిని తీసుకోవాలి. అయితే తీసుకున్నంత మాత్రాన అవి సరైన విధమైన రిజల్ట్ చూపిస్తుందని లేదు. ఎందుకంటే అవి హెల్దీ ఫుడ్స్ అయినప్పటికీ వాటిని సరైన విధంగా తీసుకుంటేనే మనం అనుకున్న ఫలితాలని అందిస్తుంది. అందుకోసం ఏ ఏ ఫుడ్స్ని ఎలా తీసుకోవాలో నిపుణులు తెలియజేస్తున్నారు. ఆ వివరాలేంటో మీరు తెలుసుకోండి. పసుపు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలతో పాటు మరెన్నో పోషకాలు ఉంటాయి. అందుకే దీనిని మన వంటల్లోనూ భాగం చేయడమే కాకుండా ఆయుర్వేదంలోనూ వాడుతూ ఉంటారు. అయితే ఈ పసుపులోని గుణాలన్నింటినీ అందుకోవాలంటే మాత్రం పసుపుని నల్ల మిరియాల పొడితో కలిపి తీసుకోవాలి. దీంతో పసుపులోని కర్కుమిన్ అనేది మన శరీరానికి చక్కగా అందుతుంది. ఇది పవర్ఫుల్ యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేసి జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు వంటివన్నీ దూరం అవుతాయి. కాబట్టి పసుపుని మనం తీసుకున్నప్పుడు అందులో కొద్దిగా మిరియాల పొడిని కలిపి తీసుకోండి. ఇలా తీసుకుంటే దాని పనితీరు 2000% పెరుగుతుందట. దీనివల్ల బాడీలోని ఇన్ఫ్లమేషన్ తగ్గి నొప్పులు చాలా వరకు దూరం అవుతాయి. క్యారెట్స్ తింటే కళ్ళకి మంచిది, ఇంకా ఎన్నో లాభాలు. అయితే వీటిని మనం హెల్దీ ఫ్యాట్స్తో కలిపి వండి తీసుకున్నప్పుడే ఆ బెనిఫిట్స్ మనకి లభిస్తాయి. అందుకోసం క్యారెట్స్ని మనం ఆలివ్ ఆయిల్, కొబ్బరి నూనె, నెయ్యి వంటి హెల్దీ ఫ్యాట్స్తో కలిపి వండడం మంచిది. దీంతో క్యారెట్స్లోని బీటా కెరోటిన్ బాడీకి అందుతుంది. దీంతో కంటి చూపుకి హెల్ప్ అవ్వడమే కాకుండా చర్మం కూడా ఆరోగ్యంగా మారుతుంది. అరటి పండ్లు, పల్లీలు రెండు మంచివే. అయితే వీటిని విడివిడిగా తీసుకునే బదులు కలిపి తీసుకుంటే మంచిది. వీటి కాంబినేషన్ మంచి ప్రోటీన్ రిచ్గా మారుతుంది. ఎవరైతే బరువు పెరగాలనుకుంటారో అలాంటి వారు ఈ రెండింటిని కలిపి తీసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. అంతేకాకుండా మజిల్స్ కూడా బాగా పెరుగుతాయి. అదేవిధంగా విటమిన్ సి కోసం ఉసిరిని మన డైట్లో యాడ్ చేస్తుంటారు. వీటిని నేరుగా అలానే తీసుకోవడం కంటే తేనెతో కలిపి తీసుకోవాలి. దీంతో పాటు కొద్దిగా మిరియాల పొడి కలిపి చూడండి. అప్పుడు ఇది సూపర్ ఫుడ్గా మారి బ్రెయిన్ ఫోకస్ పెరిగేలా చేస్తుంది. జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. స్ట్రాబెర్రీస్ తీసుకోవడం వల్ల మన బాడీకి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా అందుతాయి. అయితే వాటిని నేరుగా తీసుకోవడం కంటే డార్క్ చాక్లెట్తో కలిపి తీసుకోవడం మంచిది. దీంతో మనకి యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లేవనాయిడ్స్ అంది బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. దీంతో గుండె పనితీరు మెరుగ్గా మారుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే డార్క్ చాక్లెట్ని స్ట్రాబెర్రీస్తో కలిపి తీసుకోండి.